కర్దమైన అర్థం కాకపోయినా భక్తులారా నేను పాడతాను బాబులు కొడతారు నన్ను కాదు వాయిద్యాలు ఎందుకు ఎందుకు వెళ్ళిపోయావు నిన్న ఏం నాన్న ఏ నాటుకైనా మీరు అడవిలోకి నేను తీసుకెళ్తాగా అక్కడే తీసుకెళ్తాను అక్కడే మీ పెళ్ళిళ్ళు చప్పట్లు అది మధ్యలో మార్చొద్దు చప్పట్లు కోయ రే కోయ్ కోయ్ కోయా సందమా కోయ్ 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 కోండు కోయ్ ఆ మధ్యలో ఒక ముసల భక్తుడికి ఈ మాట అర్థం కాక కోయి కో భయ్ కోండి కోయ్ అన్నాడు బామారే సందమామా నెట్ల దీకమో నెట్ల దీకమో దీకము జాంజ నెట్ల దీకమో హా మసిరిగాలు మంగరగాలు పింకరిగాలు గండ్రో మస్కోట్లు మంకాళ్ళు పింకుళ్లు జాంచ గండ్రో కుర్రో అది ఆనికపోతుంది అనుకుంటున్నానా అది దానికి ఆనికపోతుంది అనుకుంటా అప్పుడు రావట్లేదు కొద్దిగా పైకెత్తండి మరియు ఏం లేదు నా భయం నాది ఆ మధ్య అమలాపురం మీటింగ్ వెళ్తే ఒక ముసలమ్మకు శివులు వినపాడు అంట ఆవిని తీసుకొచ్చి కుర్జీ వేసి ఆ బాక్స్ పక్కన కూర్చోపెట్టారు దాంట్లో కొన్ని రిధాలస్ ఉన్నాయి డిషన్ నడితే ముసలం పడిపోయింది మేము పడిపోయిందనుకున్నాం ఆ ముసలం చచ్చిపోగానే మీటింగ్ పెట్టిన ఆ బంధువులందరూ వచ్చి మీటింగ్ పెట్టిన పాస్టర్ని చెప్పి నన్ను విన్ను ఏ గారు లేట్ర కొట్టారు నేను ఎలాంటి స్టేజ్ కింద వెళ్ళిపోయాను వాళ్ళు చుట్టూ కాసి రా అది కుమ్మేశారు అప్పటి నుంచి నా భయ నాది ఎవరికైనా మొసలుగా ఏదైనా జరిగితే మా సంబంధం లేదు చప్పట్లో కోయా కోయరే కోయ్ కోయ్ కోయా కోయ్ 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 వీ బంధూరే బయ్యా బండి బంధూరే గుడి ని జమరే బయ్యా భజన జమరే యేసు జ ప్రభున్య దుర్గ ని జమరే బండి బంధూరే బయ్యా బండి బంధూరే గుడి ని జమరే బయ్యా భజన జమరే హా సప్పన కొట్టండి మీరు సప్పన కొట్టండి యేసు గతి మర్యాద క చేదులు పై గెత్త ఎవరైనా చేతులు లేపలేకపోతే పక్కోలు సహాయం చేసి వాళ్ళని ప్రోత్సహించండి భక్తులారా ఆ ముసల భక్తురాలు ఒక్క చేతింది ఆ ఇష్టంగా చేతులెత్తా అండి నేను పాట పాట ముగించేదాకా దింపొద్దు ఈ పాటకు అర్థం చెప్తా మీకు నేను మోసే చేతులెత్తినంత కాలము జయము కలిగింది ఏ సునాములు మన జీవితంలో మన కుటుంబ జీవితంలో ఆర్థిక జీవితంలో ఈ కాలంలో అన్ని రంగాల సేవ పరిసరలు ఈ రోజు నుంచి గొప్ప జయముచ్చునుగాక ఈ సభల ద్వారా దేవుడు గొప్ప గాక రా మన మీదకి రాబోతున్న అపజయాలు కీడులు ఏ సగ్గి కాలిపోనుగాక